త్రిఫల అంటే మూడు పండ్లు, ఆమ్ల, హరిద్ర, బిభీతకి. ఇవి కలిసి జీర్ణక్రియను మెరుగుపరిచి, మెటబాలిజాన్ని పెంచి, శరీరాన్ని డీటాక్స్ చేస్తాయి. బరువు తగ్గడంలో ఎలా సహాయపడుతుంది? త్రిఫల వల్ల వచ్చే ప్రయోజనాలు: జీర్ణక్రియ మెరుగవుతుంది. పొట్ట చుట్టూ కొవ్వు తగ్గుతుంది. శరీరం డీటాక్స్ అవుతుంది. ఆకలిని, తీపి తినాలనేది తగ్గుతుంది. త్రిఫల వాడే రెండు మార్గాలు. విధానం 1: త్రిఫల పొడి. 1 టీ స్పూన్ త్రిఫల పొడిని గోరువెచ్చని నీటిలో కలిపి రాత్రి నిద్రకు ముందు త్రాగండి. భోజనం చేసిన తర్వాత కనీసం 2 గంటల గ్యాప్ ఉండాలి. విధానం 2: త్రిఫల మాత్రలు. రోజుకు ఒకసారి లేదా రెండుసార్లు 1-2 మాత్రలు గోరువెచ్చని నీటితో తీసుకోవచ్చు. బాగా ఫలితం కనపడాలంటే కనీసం 30 రోజులు క్రమం తప్పకుండా వాడాలి. జాగ్రత్తలు: ఎవరూ ఉపయోగించకూడదు. త్రిఫల మితిమీరిన ఉపయోగం చేయొద్దు. ఇది లేత వాంతులు, విరేచనలాన్ని కలిగించొచ్చు. గర్భిణీ, తల్లిపాలు తాగే మహిళలు లేదా విరేచన సమస్యలున్నవారు వాడకండి. ఎప్పుడైనా వాడకానికి ముందు వైద్య సలహా తీసుకోవడం మంచిది. క్రాష్ డైట్లు అవసరం లేదు. మీ శరీరాన్ని ఆయుర్వేద పద్ధతిలో బ్యాలెన్స్ చేయండి. త్రిఫలతో మీ జీర్ణ వ్యవస్థను శుభ్రం చేసి కొవ్వును కరిగించండి. శక్తిని పెంచుకోండి సహజంగా.